ప్రముఖ Nuclear Power Corporation of India Limited నుంచి మీకు డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి రిక్రూట్మెంట్ చేసుకునే విధంగానే ఒక మంచి notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ notification సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీరు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకొని సో మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. సో ఇక్కడ మీరు ఇప్పుడు గమనిస్తే మనకి notification సంబంధించి ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారంటే ఇక్కడ మీరు గమనిస్తే మనకి టేబుల్ అయితే ఇవ్వడం జరిగింది. కరెంట్ వేకెన్సీస్, అదేవిధంగా బ్యాక్లాగ్ వేకెన్సీస్, టోటల్ వేకెన్సీ చూసుకుంటే మనకి 400 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ మీరైతే గమనించవచ్చును. ఓకేనా. సో ఇక్కడ చూడండి, మీకు mechanical department, chemical department, electrical department, electronic department, instrumentation department, civil department టోటల్గా చూసుకుంటే మీకు notification ద్వారా 400 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. General category, EWS, SC, ST, OBC అన్ని కేటగిరీ వరకు కూడా ఇక్కడ సమానం అవకాశం కల్పిస్తూ notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి, ఇలాంటి విషయాలు ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి వివరాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో అందుకంటే ముందు ఇంపార్టెంట్ డేట్స్ గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ చూసుకుంటే మీకు ఇంపార్టెంట్ డేట్స్లో మీకు అప్లికేషన్ అయితే ఏప్రిల్ 10వ తేదీ నుంచి అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. మరి ఎండింగ్ డేట్ ఎప్పుడంటే ఈ మంత్ 13th వరకు కూడా మీరైతే ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును, ఏప్రిల్ 30 వరకు ఆన్లైన్ ద్వారా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో మరి అప్లికేషన్ ఫీజు ఏమైనా ఉంది అంటే ఉందేమో. అప్లికేషన్ ఫీజు చూసుకుంటే ఇక్కడ మీకు 500 రూపాయలు మీరైతే అప్లికేషన్ ఫీజు అయితే పే చేయాలి. చూసుకుంటే is non refundable application fee. ఒకవేళ మీరు అప్లికేషన్ క్యాన్సిల్ చేసుకుంటే మీకు మీరు పే చేసిన అమౌంట్ కూడా బ్యాక్ రాదనేసి ఇక్కడ క్లియర్గా అయితే notification మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుంటే ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటల్ సివిల్ పోస్ట్ సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు ఇవ్వడం జరిగింది. ఎలక్ట్రానిక్స్ కానీ అంటే ఎలక్ట్రికల్ అంటే ఇక్కడ మన gate అంటే బీటెక్, ఓకేనా. సో బీటెక్ లెవెల్లో మీరు ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇలాంటి electronics technical telecommunication electronics control so సంబంధిత బ్రాంచ్లో ఎవరైతే కోర్స్ కంప్లీట్ చేసి ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. సో వాళ్ళకి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది, మీరు ఇక్కడ అయితే గమనించవచ్చును. తర్వాత ఏజ్ లిమిట్ వివరాలు చూసుకుని ఇక్కడ మనకు ఏజ్ లిమిట్ అనేది ఇక్కడ జనరల్ ఈడబ్ల్యూఎస్ వారికి 26 సంవత్సరాల వరకు, ఓబీసీ వారికి 29 సంవత్సరాల వరకు, ఎస్సీ ఎస్టీ వారికి విత్ అంటే ఏజ్ రిలాక్సేషన్ కలుపుకొని మీకు 31 సంవత్సరాలు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మీకు కట్ ఆఫ్ డేట్ కూడా ఇవ్వడం జరిగిందమ్మా. సో వాళ్ళు ఏ మంత్లో ఏ ఇయర్లో ఏ డేలో పుట్టిన వాళ్ళు మాత్రమే అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనేసి ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో తర్వాత ఇక్కడ ట్రైనింగ్ అన్నమాట. సో ట్రైనింగ్ ఏమిటంటే ఇక్కడ మీకు జాబ్ సెలక్షన్ చేసిన తర్వాత మీరు సెలెక్ట్ అయితే మీ ట్రైనింగ్ అయితే ఉంటుంది మా. సో ఇక్కడ ట్రైనింగ్ ఎన్ని ఇయర్స్ వరకు ఉంటుందంటే 1 ఇయర్ వరకు ఇక్కడ మీకు అయితే ట్రైనింగ్ అయితే ఉన్నట్లుగా notification క్లియర్ అయితే మెన్షన్ చేశారు. సో మన ట్రైనింగ్ పీరియడ్లో మీకు స్టైపెండ్ అయితే ఇస్తాము, ఖచ్చితంగా మీకు స్టైపెండ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్లేస్మెంట్ కల్పించడం జరుగుతుంది. సో అదేవిధంగా ఎక్స్ట్రా అలవెన్సెస్ కూడా ఇస్తారు. ఇక్కడ మీరు గమనిస్తే మనకి మంత్లీ స్టైపెండ్ చూసుకుంటే 55,000 ఇస్తామని notification క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా వీళ్ళు ఇచ్చేటువంటి శాలరీ ఒకటే కాకుండా మనకి ట్రాన్స్పోర్ట్ అలవెన్సెస్ అనేసి, హౌస్ రెంట్ అలవెన్సెస్ అనేసి, సో ఇలా ఈ విధంగా ఎక్స్ట్రా అలవెన్సెస్ కూడా ఇస్తామని నోటిఫికేషన్లో క్లియర్గా అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో notification మనకి ఎంతవరకు అయితే క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. సెలక్షన్ ప్రాసెస్లో చూసుకొని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ చాలా జాగ్రత్తగా వినండి. సో మీకు ఎలాంటి పరీక్ష లేదు అని చెప్పాను కదా మీకు.
కానీ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, short listing of candidates for personal interview for the post of executive trainee 2024 will be done in the order of merit drawn on the basis of valid GATE 2022, gate 2023 and gate 2024 score. ఓకేనా? సో ఇప్పుడు మీకు అర్థమైంది. సో ఈ ఎగ్జామ్ ఎందుకు లేదంటే ఇక్కడ మీకు గేట్ స్కోర్ ద్వారా మిమ్మల్ని అయితే సెలెక్ట్ అయితే చేసుకుంటున్నారు మెరిట్ ఆధారంగా. కాబట్టి మీకు గేట్ సంబంధించి 2022, 23, 24 సంబంధించి మీకు గేట్ స్కోర్ ఉంటే డైరెక్ట్గా మీకు గేట్ స్కోర్లో బాగుంటే, మార్క్స్ బాగుంటే మిమ్మల్ని డైరెక్ట్గా అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటామనేసి notification క్లియర్గా అయితే మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? సో ఎగ్జాక్ట్గా మీకు కావాల్సిన డేటా మొత్తం కూడా ఇచ్చేసాను. సో ఇంకా ఫర్దర్గా మీకు ఏదైనా డౌట్స్ నాకు అదే కామెంట్స్ నేను ఖచ్చితంగా మీకు అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో మీకు కావాల్సిన లింక్స్ అన్ని కూడా కింద కామెంట్స్లో ఇస్తాను, అక్కడి నుంచి డైరెక్ట్గా మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకొని notification డౌన్లోడ్ చేసుకొని నేనైతే నా మర్చిపోయింటే సో మీరు ఇంకా ఒకసారి చెక్ చేసుకొని అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? So thank for watching this video.